ప్రస్తుతానికి నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నా. ఈ నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో అరవింద్ ధర్మపురి ఫౌండేషన్ మరి ఏమేం చేసింది ఏందని వెతుక్కుంటూ వెతుక్కుంటూ గుత్పా గ్రామం, ఇది ఆర్మూరు నియోజకవర్గం కిందికి వస్తుంది. శాసనసభ వచ్చేసి ఆర్మూరు నియోజకవర్గం. అలాగే పార్లమెంటు ధర్మపురి అరవింద్ గారు ఏదైతే ధర్మపురి అరవింద్ గారు ఎంపీగా ఉన్నారో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కిందికి వస్తుంది. సో ఈ గుత్పా గ్రామంలో బాషెట్టి రవిప్రసాద్ అనే ఒక బూత్ స్థాయి అంటే ఒక బూత్ అధ్యక్షుడు గుండెపోటుతో మరణిస్తే వీళ్ళు అరవింద్ ధర్మపురి ఫౌండేషన్ ఏడిఎఫ్ తరఫున, అంటే ఏడిఎఫ్లో చాలా రకాలు ఉన్నాయి. చిన్నపిల్లలకు ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళకి సాయం చేయడము, అలాగే ఎవరైనా బూత్ స్థాయి కార్యకర్తలు ఎవరైనా జరిగిపోతే ఆ కుటుంబానికి సహాయం చేయడం, ఇవన్నీ కూడా అంటే ఏడిఎఫ్కు సంబంధించిన అంటే అరవింద్ ధర్మపురి ఫౌండేషన్లోని భాగాలు. అంటే ఏమేం చేస్తారు అందులో సాయం చేసే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే అరవింద్ ధర్మపురి ఫౌండేషన్లో బూత్ స్థాయి కార్యకర్తల సంక్షేమం కోసం ఒక నిధిని ఏర్పాటు చేసుకున్నారు. వారి సొంతంగానే, అంటే ఈ ఫౌండేషన్ ఏదో డబ్బులు ఎక్కడి నుండో తెచ్చిన డబ్బులతోని ఫౌండేషన్ నడుపుడు కాదు, ధర్మపురి అరవింద్ గారు వారి సొంత డబ్బులతోని కొన్ని లక్షలు కొన్ని కోట్ల రూపాయలు ఈ అరవింద్ ధర్మపురి ఫౌండేషన్, ధర్మపురి అరవింద్ ఫౌండేషన్కు నుండి ఈ యొక్క ఎవరైతే బూత్ స్థాయి కార్యకర్తలకు సంబంధించి ఎవరైనా మరణించినా లేకపోతే వాళ్ళకు సంక్షేమం కోసం నిధులు ఏర్పాటు చేసిన వాళ్ళకు వెచ్చించడం జరిగింది. దాంట్లో భాగంగా నేను గుత్పా గ్రామంలో ఉన్నా. అమ్మ ఏం పేరు అమ్మ, మీ పేరేం పేరు?
బాశెట్టి లావణ్య.
లావణ్యనా? ఇప్పుడు మీ రవిప్రసాద్, బాశెట్టి రవిప్రసాద్ మీ ఆయననా?
మా ఆయన సార్.
ఆహా, ఎంతమంది పిల్లలమ్మా?
నాకు పాప బాబు.
పాప బాబు. ఏం చదువుకుంటారు ఈ పాప బాబు?
పాప థర్డ్ క్లాసు, బాబు ఫస్ట్ క్లాసు.
బాబు ఫస్ట్ క్లాసా? ఏం జరిగిందమ్మా, ఎట్లా చనిపోయిండు మీ ఆయన?
నిద్రలో హార్ట్ స్ట్రోక్ వచ్చింది సార్, నైట్లోనే వచ్చింది. అది సడన్గా హార్ట్ స్లో పడిపోయిండు, సడన్గా పడిపోయిండు. అది తీసుకుపోయేంత స్టేజ్ కూడా లేదు, అక్కడనే మరణించిండు.
చనిపోయిండా?
అక్కడనే మరణించిండు.
హాస్పిటల్ దాకా తీసుకుపోయే వరకే చనిపోయిండా?
లేదు సార్, ఇంట్లోనే చనిపోయిండు సార్.
చనిపోయిండా?
అవును సార్. స్టాక్ అది బాగా ఒకటేసారి వచ్చేసింది హార్ట్ అనేది అట్లా.
ఆహా. ఆహా. అంటే ఏం పని చేసేది జనరల్గా మీ ఆయన?
సార్ వ్యవసాయం చేసుకునేది సార్.
వ్యవసాయం చేసేదా?
అవును సార్.
నువ్వేమైనా పని చేసేదా?
నేను బీడీలు సార్.
బీడీలు చేసేదా?
బీడీలు చేసేదాన్ని సార్.
ఇద్దరు పిల్లలు ఏం చదువుకుంటున్నారమ్మా? ఇద్దరు?
ఇద్దరు సార్, థర్డ్ క్లాస్ పాప, బాబు first class.
First class.
Sir.
మీ ఆయన ఏంటిది అంటే బీజేపీలో ఏమన్నా తిరిగేదా బాగా?
బీజేపీలో బూత్ ప్రెసిడెంట్గా చేస్తుండే సార్. బీజేపీ బాగా దానికోసం పార్టీ కోసం బాగా కృషి చేస్తున్నట్టు మంచిగా పని చేస్తుండే. దాని వలన ఏమో కానీ ఈ సార్ అరవింద్ సారు మా ఆయన తరపున మాకు ఫౌండేషన్ ఇవ్వడం జరిగింది. 1,00,000 రూపాయలు ఫౌండేషన్ ఇచ్చిండు మా పిల్లలకు. మాకు చాలామందికి కూడా అలాగే ఇస్తున్నాడు. సొంత డబ్బుతోనే ఆయన చేస్తున్నాడు, పార్టీ నుంచి కాదు, దాని నుంచి కాదు. ఆయన సొంత డబ్బుతోటే చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ ఆరు చిన్న ఫౌండేషన్ బాగా బాగా నడుపుతున్నాడు. అందరికీ బాగానే ఇస్తున్నాడు. మీ అందరు అనుకుండొచ్చు ఆయన పార్టీ నుంచి ఇస్తున్నాడేమో అనుకుని, కానీ అట్లా కాదు. నేను కూడా తెలుసుకున్నా సార్, ఆయన సొంత డబ్బుతోటే మంచి పని అందరికీ మంచిగా చేస్తున్నాడు. చాలా మంచి సార్ అరవింద్ సార్,
ఏడవకమ్మా, ఏడవక ఏడవక ఏడవద్దు.
చాలా మంచి సార్ అరవింద్ సార్, మంచి సార్. కాకపోతే మా చుట్టాలకు అండగా మంచిగా ఉన్నాడు. చిన్న పిల్లలు దానికి నాకు మంచిగా డొనేషన్ ఇచ్చింది సార్. నేను ఈ పిల్లల్ని పట్టుకొని బాధపడాల్సి వస్తుంది. ఆయన ద్వారా మాకు ఫౌండేషన్ వచ్చింది సార్.
మంచి అంటే
చాలా మంచోడు సార్. చాలా మందికి నా వల్ల, నాలాంటి వాళ్ళకి చాలా సాయం చేస్తుండు సార్.
తెలిసేస్తున్నా అంటే మీకు ఇచ్చిన రోజు ఇంకెవరికైనా ఇచ్చిండా?
చాలా మందికి ఇచ్చిండు సార్. నేను ఇచ్చిన రోజు 70 మెంబర్స్ అయితే ఇచ్చిండు సార్.
ఎంతమందికి ఇచ్చిండా?
చిన్న ఏ ప్రాబ్లం అయినా సరే ఇచ్చిండు సార్. అందరికీ,
ఏడవకండి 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 అమ్మయ్య, జరిగిపోయింది కానీ ఏడవకండి.
చాలా మందికి ఇచ్చిండు సార్. ఆ రోజు కూడా నేను చూసినా కదా సార్, 70 మెంబర్స్ వరకు అయితే ఇచ్చిండు. మేము ఉన్న రోజు కూడా చాలా మందికి ఇచ్చిండు.
ఓకే, అంటే మేము ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, మరి అసలు నిజమేనా ఇది? అసలు ఈ ఫౌండేషన్ నిజమేనా? పైసలు ఇచ్చిండ్రా లేకపోతే ఒట్టిగా చెప్తుండ్రా బయట అని డౌట్ అనిపించి వచ్చినాము.
నేను కూడా అనుకున్నా సరే, ఇంత డబ్బు ఇట్లా వేయాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? పార్టీ ఆయన అంతకైనా సొంతంగా పెట్టుకునే చాలా great sir Arvind sir, great.
wait.
కొందరు వెనుకకేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, నాయకులు కూడా. ఈ సార్ అలా కాదు, చాలా మందికి ఉపయోగపడుతున్నాడు. నాకెందుకులే అని కూడా ఇడస పెడతలేదు. నాయకుడు నేను ఎక్కడన్నా చూడలేదు. చాలా మంచి నాయకుడు Arvind sir. first time చూసిన సార్.
Okay okay ఓకే.
ఇలా చిన్న ఏజ్లో అట్లా అయిపోయా కానీ బాధ అనిపించింది.
ఏ మీ బిడ్డనా అమ్మ? మీ బిడ్డనా?
మా బిడ్డని
చిన్న వయసే కదా, ఏం కాదు, ధైర్యంగా ఉండాలి.
చిన్న ఏజ్.
ఏమన్నా సహాయ సహకారాలు ఏమన్నా అవసరం పడితే మీకు ఏదన్నా గైడ్ చేయడానికి అయినా దేనికైనా కూడా మళ్ళా
ధైర్యం అంటే ఇక పిల్లలు పెరిగే వరకు చూసుకున్నాలే. నేను కూడా రైతు పనికే పోతా, కూలి పనికి పోతా.
పోతావమ్మా?
పిల్లలు ఉన్నారని ఏదో రూపాయి రూపాయి జమ చేసుకుంటా, వాళ్ళకు ఇంత సాయం చేస్తా. వారానికి 4 సార్లు పోతా గుత్పకు. బస్సులు లేవు, ఏం లేవు, ఏదో బతిన్లాడి మీ అసుంట లెక్కించకపోతారు. పోతా వస్తే ఇక ఆయన ఉంటేనే మా అల్లారు ఉండకపోతుండే. ఆయన లేని నుంచి ఇంకా ఎక్కువ బరైపోయింది నాకు. అటు ఇటు పోయి.
అంటే ఇలాంటి వాళ్ళకి చాలా మందికి కూడా ఈ అరవింద్ ధర్మపురి ఫౌండేషన్ ADF ద్వారా సహాయ సహకారాలు అందుతున్నట్టయితే మాకు తెలిసింది. సో ఇది ఒక వింత గాథ. సో దీంట్లో ధర్మపురి అరవింద్ గారు నిజంగా వారు చాలా గ్రేటు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి సాయం ఇంకా చాలా మందికి సాయం చేసే ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఆయనకు ఆర్థిక పరిస్థితులను కూడా ఆ విధంగా ఇవ్వాలని కూడా ఆ భగవంతుని కోరుకుందాం. Thank you so much.